Friends, welcome to channel. మీరు ఎంతగానో అడుగుతున్న తూర్పు జాతి ఎద్దులను అయితే చూపిస్తున్నా. నేను ఈరోజు మీకోసం ప్రత్యేకంగా బుధవారం రోజు దేవరకద్ర సంతకైతే వచ్చాను. దేవరకద్ర సంతల తూర్పు జాతి ఎద్దులని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఒకసారి రైతుని అడిగి తూర్పు జాతి ఎద్దుల ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. అన్న, ఏం ధర చెప్తున్నావు?
తొంభై చెప్పిన.
తొంభై వేలు చెప్పినావా అన్న? బేరం వచ్చిందే? ఎంతకు వచ్చింది?
డెబ్బై మూడు వేలకు అడిగిండ్రు.
డెబ్బై మూడు వేలకు అడుగుతున్నారు.
నేను ఎనభై రెండు అయితే ఇస్తా అన్న.
ఇవి ఇప్పుడు పండ్లు ఎన్ని పండ్లు ఉంటాయి?
ఆరు ఆరు వందలు ఉన్నాయి.
ఆరు ఆరు పండ్లు ఉన్నాయి. ఫోన్ నెంబర్ చెప్పండి ఇది ఒకసారి.
Eight four six five zero three nine two nine six.
Eight four six five zero three nine two nine six. చూస్తున్నారు కదా, తూర్పు జాతి ఎద్దులు కావాలనుకున్న వాళ్ళైతే వీడియో మీకోసం చూపిస్తున్నా. కాబట్టి మీరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం సంతల రేట్లు ఎంత ఉన్నాయో ఏం లేదో తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కోడే ఉంది. ఈ కోడే ఎన్ని వంటలు ఉంది ఏం లేదైతే రైతుని అడిగితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉందన్నా?
నాలుగు ఉంది.
నాలుగు వంటలు ఉంది. ధర ఏం చెప్తున్నావు?
యాభై రెండు చెప్పిన.
యాభై రెండు వేలు చెప్పినా. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా అనేది.
ఏం యూట్యూబ్లో ఏం పెట్ట
చూస్తారు కదా, కొందరైతే రైతులకు నెంబర్ అయితే తెలియదు.
యూట్యూబ్లో పెట్టి వాళ్ళ
చూస్తారు కదా, ఈడ ఇంకో తూర్పు జాతి ఎద్దులు ఉన్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం ధర చెప్తున్నారా?
తొంభై చెప్పిన.
తొంభై ఐదు వేలు చెప్పిరానా? ఇవి పండ్లు అయిపోయినాయి,
పనులు అయినాయి, కడపనులు అయినాయి.
కడ పండ్లు అయినాయి. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీది?
నేను చెప్తాను సార్.
చెప్పనా? ఒకసారి తూర్పు జాతులను అయితే ఫోన్ నెంబర్ చెప్పే వరకు మనం చుట్టుముట్టు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి అయితే చూడండి మీరు. చెప్పనా?
Three seven four one
Eight three seven four one five zero one three eight.
five zero one three eight.
చూస్తున్నారు కదా, తూర్పు జాతి ఎద్దులు మీరు ఎక్కువగా అడిగినందుకు మీకోసం అయితే స్పెషల్ వీడియో చేస్తున్నా. ఇవి ఏమేం పనులు చేస్తావో రైతునైతే అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు రైతు బేరం ఎక్కడైనా?
రైతే రైతే.
రైతులేనా? ఏమేం పనులు చేసినా ఇవి?
ఇవన్నీ పోతాయి మొత్తం.
అట్ ఇసుక ఇసుక బండ్లు ఏమన్నా నడుస్తాయి ఇక్కడ?
లేదు మా డాక్టర్లా?
లేదు కదా, ఇక్కడ ఇసుక బండ్లు లేవు. చూస్తున్నారు కదా, సేద్యానంలో అయితే ఏ టు జెడ్ అన్ని పనులకు గ్యారెంటీ అని చెప్తున్నారు రైతులు. ఏ ఇసుక బండ్లు అయితే లేవంట. మరి ఇక నచ్చిన వాళ్ళైతే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి తప్పనిసరిగా. చూస్తారు కదా, ఇక సంత మొత్తం ఏం రేట్లు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడలను అయితే రేట్ అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
మాది ముక్తల్ ముక్తల్.
మక్కల. ఎన్ని వంటలు ఉన్నాయి కోడలు?
ఇది ఆరు వందలు ఉంటుంది, అది రెండు నాలుగు వందలు, రెండు వందలు ఉంది.
అది ఎంత?
రెండు వందలే ఉంది.
అది రెండు వంటలు, ఇది ఆరు. ధర ఏం చెప్తున్నావు? ఏం ధర?
తొంభై ఐదు తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు చెప్తున్నావా? ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా? Phone number
Phone number nine six zero
nine six zero
three two six four nine six four Six seven.
three two six four Six four nine six seven. ఎవరికన్నా నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక కోడలు అయితే ఇట్లా ఉన్నాయి. ఈ వారం పెబ్బేరు సంత, దేవరకద్ర సంతకు వచ్చినాము. ఇక్కడ ఆవు ఆవు దూడ అయితే ఉంది. వీటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని ఈతలు ఆవు తాత?
మూడు
మూడు ఈతలదే. ఏం దూడ ఇది?
ఒకటి కూడా పెట్టింది
ఏంటిది? కే దూడ. ధర ఎంత చెప్తున్నావు?
నలభై నలభై
నలభై నలభై వేలు చెప్తున్నావు. పాలు ఎన్ని ఇస్తుంది?
రెండు లీటర్లు.
రెండు లీటర్ల పాలు ఇస్తుంది. పొద్దుగాల సాయంత్రం ఒకటే పూట? ఒకటే పూట. చూస్తారు కదా, పాలు అయితే ఇస్తుంది అంటున్నాడు తాత. ఎవరికన్నా నచ్చినట్టుగా నెంబర్ ఇట్లా చెప్పడానికి వస్తుందా నీకు? రాదు కదా, తాతకైతే నెంబర్ చెప్పడానికి రాదు. ఇక ఎద్దులు అయితే ఉన్నాయి, వీటి రేటు కూడా అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
లక్ష్మీపల్లి.
లక్ష్మీపల్లె. ఏం ధర చెప్తారు ఎద్దులని?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు. ఇట్లా అన్ని పనులు చేస్తే
ఇసుక బండి ఇసుక బండి కాపుదానా అంతా.
ఇసుక బండి ఇసుక బండి అన్నీ పోతాయంటే ఇసుక బండి పోయే ఎద్దులు అయితే సాధారణంగా మనకు ఎక్కువ దొరకవు. ఇవైతే ఇసుక బండి కూడా
నాన్నలు కూడా ఉన్నాయి సార్.
ఏంటివి
నాన్నలు కూడా
నాన్నలు కూడా వేసినామని చెప్తున్నారు. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
తొమ్మిది తొమ్మిది ఆరు ఆరు నాలుగు ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి ఏడు.
తొమ్మిది తొమ్మిది ఆరు ఆరు నాలుగు ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి ఏడు. ఎద్దులు ఎవరికైనా నచ్చినట్టుగైతే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇంకా మనం ఈ పెబ్బేరు సంతలో రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఈ కోడి అయితే మంచిగా ఉంది, మరి ఈ కోడ ధరనైతే అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉందన్న కోడ?
నాలుగు వందలు
నాలుగు వంటలు ఉంది. ఎంత ధర చెప్తున్నావు?
డెబ్బై చెప్పిన.
డెబ్బై వేలు చెప్పినావా? యా ఊరు మనది?
ఒకటి
దుప్పల్లే. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా?
మరి సెల్ చెప్తా.
రైతుకైతే ఫోన్ నెంబర్ చెప్పడానికి కొంచెం ఇబ్బంది ఉంది. Eight nine
Nine one double seven double zero
nine one double seven double zero. కొంచెం ఆగుదాం, బ్రేక్ ఇది. ఇక ఫస్ట్ కాంచి మళ్ళీ నెంబర్ అయితే కొట్టుకోండి. చెప్పన్నా. Nine one double seven one two double three five four.
double seven one two double three five four.
ఎవరికన్నా కోడ నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ధర వచ్చేసి ఫైనల్ ఎంతకి ఇద్దాం అనుకుంటున్నావు?
అరవై ఐదు అయితే
అరవై ఐదు వరకు అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తామంటున్నారు రైతులు. ఇక మొత్తం ఏమేమి ఇక్కడ ఏమేమి పనులు చేసినాయి మీ సైడ్? ఇది
గడమే గడెం కొట్టింది, రెండు దిక్కుల పోతుంది, రెండు దిక్కుల పోతుంది.
రెండు దిక్కులా పోతుంది.
తట్టుకొని కూడా తట్టుకొని కూడా చూసుకున్నావు.
ఇసుక బండి కూడా చూస్తున్నారు కదా, పనికి గ్యారెంటీ అని చెప్తున్నారు రైతు. గడెం కొట్టుకొని చూడండి అని చెప్తున్నారు. కాళ్ళకు లాలు కూడా ఉన్నాయి, కావాలంటే ఇసుక బండి కూడా పోయిందని చెప్తున్నారు.
బండికి వచ్చినా కానీ మాకు జర ఇంకోటి ఒలిపట రెండు ఒలిపట అయితే జర ఇబ్బంది పెడుతుంది.
అవులే, చూస్తున్నారు కదా, రైతు అయితే మనకు నిజాయితీగా అన్ని విషయాలు అయితే చెప్తున్నాడు.
రెండు ఒలిపట అది
ఇక మనం సంతలో ఇంకేమేం ధరలు ఉన్నాయో తెలుసుకుందాం.
ఎవరన్నా మనది?
పొట్టాలు లింగంపల్లి.
మక్తల లింగంపల్లి. ఎంత ధర చెప్తున్నా ఎద్దులని?
ఎనభై ఐదు వేలు పోయినాయి.
ఎనభై ఐదు వేలు అమ్మేసినావా? పోయినా?
పోయినాయి.
ఎక్కడ అమ్ముతీవి?
ఎవరో ఇక్కడ తేడానికి పోయినారు.
ఎవరికి?
ఇక్కడ తేడానికి పోరు.
అవులే, ఎనభై ఐదు వేలకైతే అమ్మడపోయినా అని చెప్తున్నారు రైతు. చూస్తున్నారు కదా, మరి రేట్లను అయితే తెలుసుకుందాం. ఏం ధర చెప్తున్నాను ఎద్దులని?
తొంభై వేలు.
తొంభై వేలా? ఎక్కడ మనది, ఏ ఊరు?
శంశరవణ శంశరవణ మక్తల పక్కన.
మక్తల్ పక్కల శంషారావు అన్న. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా? నోటికి లేదా? చూస్తున్నారు కదా ఎద్దులు, రైతుకైతే ఫోన్ నెంబర్ నోటికి లేదని చెప్తున్నారు రైతు. మంచి సైజు ఉన్న ఒంగోలు జాతి కోడలు అయితే మనం చూస్తున్నాం. వీటి ధరలు అయితే రైతులను అడిగి అయితే తెలుసుకుందాం. కోడలు చూస్తున్నారు కదా, లావు మొత్తం కాల్మట్టం అయితే కరెక్ట్గా ఉన్నాయి.
నాలుగు అడుగులు చిన్న చూసుకో.
వీటి ధరను చూపించిన తర్వాత చుట్టుముట్టు వీడియోని అయితే చూపిస్తా. ఎంత ధర చెప్తున్నానా?
ఒక లక్ష ముప్పై ఐదు.
ఒక్క లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand అయితే చెప్తున్నాడు. ఎన్ని వంటలు ఉన్నాయి?
రెండు బండ్లు.
రెండు రెండు వంటలు ఉన్నాయి. చూపించే చూపిస్తా పండ్లు గిట్లా.
రెండు బండ్లు రెండు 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 బండ్లు డబ్బా చూడలే చెప్పండి. రెండే బండి రెండే బండి రెండే బండి
ఉన్నాను ఉన్నానులే ఉన్నానులే, సంతకు వచ్చినట్టు బెదిరుతాయి.
రెండే బండి
ఉన్నాను ఉన్నాను ముదాడుగా నన్ను నొప్పింది.
రెండు బండ్లు రెండే బండ్లు ఇచ్చి
రెండు వంటల కోడలు ఒకసారి చుట్టుముట్టు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. చూస్తున్నారు కదా, కోడలు అయితే మంచి సైజు ఉన్నాయి రెండు వంటలవి. మరి ఇవి సైజు యాభై రెండు ఉంటాయా, యాభై మూడు ఉంటాయా, యాభై ఐదు ఉంటాయా, మీరైతే కామెంట్ చేయండి. రైతును కూడా అడిగి తెలుసుకుందాం. ఇవి ఎంత సైజు ఉండొచ్చు?
సైజు చెప్ప కొళ్ళ మనిషి సైజు.
ఉంటాయి నలభై ఐదు అట్లా ఉంటాయి.
నలభై ఐదు సైజు అయితే ఉంటాయని చెప్తున్నారు రైతు. చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
డబల్ తొమ్మిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి నాలుగు.
డబల్ తొమ్మిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి నాలుగు. కోడలు నచ్చినట్టుగా అయితే రైతుకైతే కంపల్సరీ ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కోడలు అయితే మంచిగా ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. అలాగే Subscribe చేసుకోండి వీడియోలను మిస్ కాకుండా. నెక్స్ట్ వీడియోలో అయితే ఎద్దులను చూపిద్దాం. ఎద్దులను ఏం జాతి ఎద్దులు అంటారు?
అవి దేవుడెద్దులు అంట.
ఏమంటారు?
దేవుడెద్దులు
దేవుని ఎద్దులు. ఇవి ఎంత ధర చెప్తున్నారు దేవుని ఎద్దులని?
ఒకటి పది.
ఒక లక్ష పదివేల. ఈ దేవుని ఎద్దులు కూడా మనకు ఇసుక బండ్లు ఇట్లా ఏమైనా పోయినాయా?
పోయినా పోయినా
పోయినాయా? దీనికి కూడా సేమ్ ఫోన్ నెంబరా?
దీని కూడా సేమ్ ఫోన్ నెంబర్.
ఇది ఇదెంత?
అది కూడా మనదే.
అది కూడా మన ఇదేనా? అదెంత చెప్తున్నావు తెల్లది?
అది యాభై చెప్పిన.
యాభై ఐదు వేలు చెప్పిండు. చూస్తున్నారు కదా, మీకు ఒకవేళ ఏది నచ్చినా రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మంచి మంచి ఎద్దులను అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, పాత ఎద్దులు అయితే ఉన్నాయి.
ఎంత ధర అని చెప్తున్నావు తాత? ఎంత ధర చెప్తున్నావు?
ఒకటి ముప్పై చెప్తుండ.
ఒక్క లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. యా ఊరు మనది?
బిజ్వార్ బిజ్జారం.
మిర్జారా. ఫోన్ నెంబర్ చెప్ప నీకు వస్తుందా? నీకు వస్తుందా?
వస్తుంది. కొడుకున్నాడే.
ఫోన్ నెంబర్ చెప్పాను ఒకసారి.
Nine three nine eight triple four three two four.
Nine three nine eight triple four three two four. ఎద్దులు ఎవరికైనా నచ్చినట్టుగా రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి ఎద్దులను చూపిస్తా. అవు పెద్దయినా ఏమేం పనులు చేసిన ఎద్దులు?
కరిగట్ల గడలు పోయినాయి, బండి పోయినాయి, మొత్తం అన్ని పనులు పట్టినాం.
అవులే, చిలకలలో కరిగెట్లలో మంచి పనులు, మంచి పోగుడు అవుతాయి.
మంచి పోతుంది.
రెండు దిక్కులు అవుతాయి, ఒక దిక్కే పోతాయి.
రెండు అంకలు పోతుంది అది, ఇది ఒక అంకన పోతుంది.
అది రెండు సైడ్లు అవుతుంది, ఇది ఒక అంతగాన. అది కడలేసి ఎన్ని ఏళ్ళైంది?
కడలేస్తుంది పీడాడు.
అవులే. ఇప్పుడు ఉసుక బండ్లు ఏమైనా ఉంటాయి మీ సైడు?
మా సైడ్ లేవు ఉసుక బండ్లు.
ఉసుక బండ్లు లేవు.
ఊక మానం ఇంటికి చేనికి పత్తులు గవి వేరుకొచ్చుకుంటాం అంతే బండ్లతో.
అవులే. చూస్తారు కదా, రైతు రైతే కదా మీరు?
రైతు రైతే.
చూస్తారు కదా, రైతు అయితే నిజాయితీగా అయితే చెప్తున్నాడు. వాళ్ళ సైడ్ అయితే మనకి ఇసుక బండ్లు లేవని చెప్తున్నాడు. మరి నచ్చినట్టుగా అయితే రైతుకైతే కంపల్సరీ ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మన పెబ్బేరు సంతలో, ఈ మన దేవరకద్ర సంతలో మళ్ళీ మీకు ఏ ఏ వీడియోలు నచ్చుతున్నావో కామెంట్లు చేయండి. ఇంకా ఎద్దులను అయితే చూద్దాం. చూస్తున్నారు కదా, వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం రైతుని. ఏం ధర చెప్తున్నారా?
లక్ష నలభై వేలు చెప్పిన.
లక్ష నలభై వేలు చెప్పిరా. ఎక్కడన్నా మన అడ్రస్?
ఇదే ఊరు దేవరకద్రనే.
ఇదే ఊరు దేవరకద్రనే. ఎట్లా మీరు బేరం చేస్తారా?
ఏం లే ఏం లే సేద్యం పని చేసాం.
ఏం లేదు, రైతులేనా? సేద్యం పని. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Double nine eight nine three eight one four one six.
Double nine eight nine three eight one four one six. ఎవరికైనా నచ్చినట్టుగైతే రైతుకు ఫోన్ చేయండి. రైతులు ఇవి ఏమేం పనులు చేసినాయి మనకు ఇంటికాడ?
ఇసుక బండి, వ్యవసాయం,
ఇసుక బండి, వ్యవసాయం, కరిగెట్లు కూడా పోయినా.
అర్రిగారు ఇల్లు అన్ని దుమ్ములు లేపుతాం.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నాయి ఇవి మన ఇంటికాడ?
మన అవి రెండు సంవత్సరాలే.
రెండు సంవత్సరాలే. మీరు ఏడ తీసుకున్నారు ఇవి?
ఇన్నే లోకల్లో తీసుకున్నాం, పక్కూర్లో రైతులతో తీసుకున్నాం.
ఈయన లోకల్లో రైతులతోనే తీసుకున్నారు, పక్కూర్లో. చూస్తున్నారు కదా, పక్కూర్లో తీసుకున్నా అని చెప్తున్నారు రైతు. ఇవైతే పనికి గ్యారంటీ అని చెప్తున్నాడు. నచ్చిన వాళ్ళైతే తప్పనిసరిగా రైతులకు ఫోన్ చేయండి. అలాగే నచ్చిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. అనవసరంగా కామె ఫ్రీగా ఫోన్లు చేసి రైతులను అయితే సతాయించే ప్రయత్నం చేయకండి. కొనే వాళ్ళు ఉంటేనే ఫోన్ చేయండి.
లక్ష రూపాయలు అడిగితే కూడా ఇవ్వలే, ఇయ్యనని చెప్పి ఇలా తప్పితే ఇంకా రావు సొంత మళ్ళీ ఇంకా పెట్టి చేనులు కోసుకోలేదు, అందుకే వచ్చినాం.
అవులే, అంతే. ఎట్లా నీకు ఇంకా జతలు ఉన్నాయి?
లేవు.
ఇదొక జతనే.
ఈ ఒక్క జతే రెండు జతల పని చేస్తాయి, రెండు గుంటలు వేస్తా.
అవులే, చూసు.
చూస్తారు కదా, రైతు అయితే మరి ఎద్దులు అమ్మ ఇష్టం లేదు కానీ ఇక ఏదో పరిస్థితి వాళ్ళకి అమ్ముతున్నట్టున్నాడు.
బర్రెలు ఉన్నాయి, బర్రెలు నలభై బర్రెలు,
బర్రెలు ఉన్నాయి, ఇక పనులకు ఇబ్బంది ఉంది. ఎన్ని బర్రెలు ఉన్నాయి?
నలభై బర్రెలు ఉన్నాయి.
నలభై బర్రెలు ఉన్నాయి. అవి కూడా అమ్మకానికి ఉన్నాయి లేవా?
మళ్ళీ.
రైతుకైతే నలభై బరగొడ్లు ఉన్నాయంట. పెద్ద స- పెద్ద ఆసామే మనం చూస్తున్న రైతు అయితే. ఇక ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం pebbair మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా దేవరకద్ర వీడియోలు కావాలనుకుంటే కామెంట్ చేసి నెక్స్ట్ వారం కూడా వచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటా. Thanks for watching.